మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. ఎదుటివారి తప్పొప్పులు నవ్వుతూ భరించినంతకాలం మనం మంచివాళ్ళమే. ఎప్పుడైతే తప్పును తప్పు అని చెప్పి సరిచేయాలని చూస్తామో అప్పుడే మనలో మనకు తెలియని లోపాలను వెతికి మరీ ప్రపంచానికి మరో రకంగా పరిచయం చేస్తారు. అప్పటి వరకు మనం చూపిన ప్రేమాభిమానాలు అన్నీ మరుగున పడిపోతాయి. ఇదే నేటి మనుషుల తీరు. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. కష్టం వచ్చిందని కంగారు పడకు, నష్టం వచ్చిందని నీరసపడకు. నీకు జీవితాన్ని ఇచ్చిన ఆ దేవుడికి నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో బాగా తెలుసు. నమ్మకంతో ఉండు, తిరిగి కోలుకుంటావు. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. మన పని మనం చేసుకుంటూ ఉన్నా మనల్ని బాధించేవారు, విమర్శించేవారు ఉంటారు. కానీ మనం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ఆటలో గోల చేసేది ప్రేక్షకులే కానీ ఆటగాళ్ళు కాదు. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. మాటలైనా మనసైనా పరిపూర్ణంగా అర్థమవ్వాలి అంటే ఎదుటి మనిషి మీద నమ్మకం, అభిమానం ఉండాలి. కానీ నిర్లక్ష్యం, చులకన భావం ఉండకూడదు. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. కూతురి చేతిని ఈ తండ్రి కొంతకాలమే పట్టుకొని ఉండగలడు. కానీ ఆ కూతురి హృదయం తండ్రిని జీవితాంతము పట్టి ఉంచుతుంది. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. కాలం ఉన్నప్పుడే అందరు కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరు తిరిగిరారు. ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. బంధాలు నిలబడాలంటే ఒకప్పుడు బ్యాలెన్స్గా ఉంటే సరిపోయేది. ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటేనే నిలబడే పరిస్థితి నెలకొంది. మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. ఈరోజు నీ తల్లిదండ్రుల్ని చూసే తీరును బట్టి రేపటి రోజు మీ పిల్లలు మిమ్మల్ని చూస్తారు. ఒకరి నీడలో ఎదగాలి అనుకోకు, కష్టమైనా సరే సొంతంగా ఎదగడం అలవాటు చేసుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నీడలో మొక్కలే ఎదగలేవు, మనుషులం మనం ఎదగగలమా? మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. మనమంటే ఇష్టమున్నవారు మన మాటల వెనుక బాధను అర్థం చేసుకుంటారు. మనమంటే ఇష్టం లేనివారు ప్రతి మాటలోనూ తప్పుల్ని వెతుకుతారు. మంచిసూక్తులు. అబద్ధం చెప్పేవాడు లక్ష చెబుతాడు, ఎందుకంటే వాడి దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి. నిజం చెప్పేవాడు ఒకే విషయాన్ని పదే పదే చెప్తాడు, ఎందుకంటే నిజమనేది ఒక్కటి మాత్రమే ఉంటుంది. మంచిసూక్తులు. మనిషి పుట్టుక నుంచి చావు వరకు ప్రతి విషయం డబ్బుతో ముడిపెడుతున్నాడు. అందుకేనేమో మనిషి జీవితం యొక్క మాధుర్యాన్ని ఎప్పుడో మర్చిపోయాడు.